ఆదికాండము ఐదవ అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము ఆరవ వచనము నుండి. షేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోషును కనెను. ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి. ఎనోషు తొంభది సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోషు దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి. మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి యెరెదును కనెను. యెరెదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభది ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి. యెరెదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీయు తొమ్మిది వందల అరవది రెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి. హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీయు మూడు వందల అరవది ఐదేండ్లు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను.
ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి. మెతూషెల నూట ఎనభది ఏడేండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నయు తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి. లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. నోవహు అనగా నెమ్మది అని అర్థము. లెమెకు నోవహును కనిన తరువాత ఏ నూట తొంభది ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఆదికాండము ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఇంతటితో ఆదికాండము ఐదవ అధ్యాయంలో ఉన్న ముప్పై రెండు వచనములు పూర్తి చేయబడినవి.